సూర్యున్నే బొట్టుగా పెట్టినవు, బళ్ళాన్నే చేతిల బట్టినవు, మహమారి తలలే నరికినవు పెద్దమ్మ, నరకానికి దుష్టుల దరిమినవు. కైలాసం వద్దని ఇడిసినవు, కలియుగమే మాకై వచ్చినవు, మా పిల్లల సల్లగా చూసినవు మాయమ్మ, పులిపై సవ్వారే చేసినవు ఓయమ్మ, అందుకే నీకు బోనాలెత్తుతము.
డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, బోనాల పండుగే వచ్చింది డోలు డోల్. డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, బోనాల పండుగే వచ్చింది డోలు డోల్. ఆ డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, ఆ డోలు సప్పుడే మోగింది డోలు డోల్.
ఏ పువ్వ కుండల నైవేద్యం, చుట్టు సున్నపు సింగారం, పసుపు కుంకుమ బొట్లందం, ఎలుగుతాంటే దీపాంతం, ఎర్రమట్టి పిడుసలే ఎత్తగ రాగం, పల్లె పల్లె పావురంగ ఎత్తను బోనం, ఇల్లెం పల్లెం కుడుకలు బెల్లం, దర్వాజన యాపకుమలు చేసెను గానం, డిల్లెం పల్లెం షావల తాళం, మెరుస్తాంది తెలంగాణ తలపై బోనం. యోయ్
మా తల్లి డోలు డోల్ పోచమ్మ డోలు డోల్, మా పాడి పంటలే సక్కంగా చూడు డోల్. ఆ కనక దుర్గమ్మ కట్టమైసమ్మ లాల్ దర్వాజా లష్కరు మాంకాలమ్మ రేణుకలమ్మ జుబ్లీ పెద్దమ్మ యాప చెట్టుకే ఉయ్యాల కడతామమ్మ.
గుగ్గిలం సాచి గుమగుమ గుమగుమ, ఊరువాడ ఊదు బత్తి పొగలోయమ్మ, నిమ్మకాయ దండలే నిగనిగా నిగనిగా నీ మెడలా వేస్తమే ముత్యాలమ్మ. ఆషాఢ మసన ఐతారం రోజున గోలుకొండల తొలి బోనమెత్తుతాం, నీకు నాటుకోడి కోస్తాం, కళ్ళు సాకబోస్తాం. డిల్లెం పల్లెం దండకనకర దండకనకర డిల్లెం పల్లెం డంగ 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 దండనకర.
ఇల్లం బల్లం బంగారు శూలం బల్కంపేట ఎల్లమ్మకు బంతుల హారం, బిల్లం బల్లం ఊదిత ధూపం నీకు ఉజ్జయిని మహంకాళి ఊయల కడుతాం. ఆ గజ్జ కట్టుతాం ఘటం ఎత్తుతాం, మొక్కులు మొక్కి నీకు ముడుపులు కడుతాం, రంగమెక్కుతాం శివాలోగుతాం, ఆ శివుని చిన్న బిడ్డ మమ్ము కాపాడమ్మా.
ఓయ్
పుట్టలను పుట్టినవు సింగిడి సింగిడి, పువ్వులల్ల పెరిగినవు సింగిడి, ఆ చండివి చాముండివమ్మ సింగిడి సింగిడి, చతుర్భుజాల తల్లి సింగిడి.
ఓ భవిష్యత్తును చెప్పవమ్మ రంగంలో నిలబడి,
బలి ఇష్టం జడితిచ్చిన యాటపోతు బలి బలి.
పోతరాజుని రంగం శివసత్తుల కోలాటం, ఘటం ముందు గంగడోలు మోగెను బంభం, జగ్గులు జత జమిడికలు చేసెను ధ్వంసం. దిల్లం పల్లెం దిల్లం పల్లెం దిల్లం పల్లెం హారతి పల్లెం, నీకు మా ఊరాల ఎల్లమ్మ పాలతో తానం. దిల్లం పల్లెం బెల్లపు శాకం, ఆరగించి దీవించు సత్తెన బోనం.
పుట్టలను పుట్టినవు సింగిడి సింగిడి, పువ్వులల్ల పెరిగినవు సింగిడి, ఆ చండివి చాముండివమ్మ సింగిడి సింగిడి, చతుర్భుజాల తల్లి సింగిడి. మా తల్లి డోలు డోల్ పోచమ్మ డోలు డోల్, మా పాడి పంటలే సక్కంగా చూడు డోల్, మాయమ్మ డోలు డోల్ మైసమ్మ డోలు డోల్, గాలి దోలినే సోకకుంట చూడు డోల్.
బోలో శివశంకర భగవానికి, బోలో అంబే మాతకి. ఓం నమ శివాయ. పురాణిపేట ఆంజనేయ స్వామి దేవాలయం నందు బోనాల కార్యక్రమము ఇది 7వ సంవత్సరము. ఎక్కడ కూడా ఎవరు కూడా వైశ్యాస్ అనేది ముంగడు గారు బోనాలు అనేది వేరే కులస్తులు చేస్తారు. అటువంటిది ఆషాఢ మాసంలో అమ్మవారికి ఇష్టమైనది కనుక మేము వైశాసుగా బోనాలతోటి ముందరికి వచ్చినాము. భక్తితో మేము బోనాల కార్యక్రమం ఊరేగింపు చేస్తున్నాము. ఈ అమ్మవారికి ఆషాఢ మాసంలో బోనం అంటే నైవేద్యం. అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించి ఆషాఢ మాసములో, శ్రావణ మాసములో గౌరీ వ్రతాలు, వరలక్ష్మి శుక్రవారాలు, అమ్మవారికి పసుపొట్టు కార్యక్రమం ఇవన్నీ ఉంటాయి. మరి అమ్మకు సంతోషం కలగాలంటే ఈ ఆషాఢ మాసంలో మా పురాణపేట ఆంజనేయ స్వామి దేవాలయం నందు మొదటి శుక్రవారం నాడు ముంటల వాయనము, రెండవ వారము ఓడిపియ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. అలాగే మూడవ శుక్రవారం నాడు బోనాల ఊరేగింపు ఉంటుంది. అలాగే నాలుగవ శుక్రవారం నాడు రకరకాల నైవేద్యాలను అమ్మవారికి అలంకరించడం జరుగుతుంది. అందులో ఈరోజు మూడవ రోజు శుక్రవారం కనుక బోనాలతో ఊరేగింపు చేస్తూ మరి అందరికీ కూడా అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తే ఆ అమ్మ మనందరికీ కూడా పాడి పంటలు, మంచి ఆరోగ్యాన్ని, మంచి ఐశ్వర్యాన్ని కలగజేస్తుంది. మా అమ్మవారికి మేము బోనాలు తీస్తుంటేనే మాకు ఆ సహస్ర లింగాల దేవాలయం నిర్మించే భాగ్యాన్ని కూడా ఆ అమ్మ కలగజేసింది. అటువంటి అమ్మకు మేము మనస్ఫూర్తిగా భక్తులు చేస్తున్నాము. మరి ఆదివారం నాడు సహస్ర లింగాల దేవాలయంలో వనభోజనాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వనభోజనం 16వ తారీఖు ఆదివారం నాడు వనభోజన కార్యక్రమం ఏర్పాటు జరిగింది. ఇది కూడా వనభోజనం కూడా అందరూ రావాల్సిందిగా మేము కోరుతున్నాము. అమ్మ దయ ఉంటే అన్ని ఉన్నట్టే. బోలమ్మే.